ఈ రోజు వీడియోలో రాగి దోశలు చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ చెప్పే పద్ధతిలో మీరు రాగి దోశలు తయారు చేసుకున్నట్లయితే అచ్చంగా రైస్ దోశలు ఎంత టేస్ట్ అయితే ఉంటాయో సేమ్ ఇవి కూడా అలానే ఉంటాయండి. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అధిక బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రాగి దోశల్ని వాళ్ళ డైట్లో చేర్చుకోండి. ఇప్పుడు ఈ హెల్దీ అండ్ టేస్టీ రాగి దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాగి దోశలు తయారు చేసుకోవటానికి ముందుగా ఒక బౌల్లో 2 గ్లాసుల వరకు రాగులు వేసుకోండి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఒక్కొక్కసారి రాగుల్లో రాళ్ళు కూడా ఉంటాయండి, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, అందుకని గాలించుకోండి. ఇక్కడ నేను తీసుకున్న రాగులు శుభ్రంగా ఉన్నాయి కాబట్టి నేను అలానే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి మునిగే వరకు వాటర్ వేసుకొని 8 నుండి 10 గంటల పాటు నానపెట్టుకోండి. తర్వాత ఇంకొక బౌల్లో అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసుకొని పావు స్పూన్ మెంతులు కూడా వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి వీటిని కూడా 5-6 గంటల పాటు నానపెట్టుకోండి. పిండి రుబ్బుకోవటానికి హాఫ్ అన్ అవర్ ముందు ఇంకొక బౌల్లో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు గట్టి అటుకులు వేసుకొని వీటిని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇవన్నీ మునిగే వరకు వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోండి. అటుకులు వేసుకోవటం వల్ల దోశలు చాలా మెత్తగా వస్తాయి, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మినపగుళ్ళు బాగా నానిన తర్వాత ఇంకొకసారి శుభ్రంగా కడిగి వాటర్ అన్ని వంపేసి మిక్సీ జార్లో వేసుకోండి. అలానే నానపెట్టుకున్న అటుకులు కూడా వాటర్తో సహా వేసుకొని అవసరమైతే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. రాగులు కూడా బాగా నానిన తర్వాత ఇంకొకసారి శుభ్రంగా కడిగి వాటర్ వంపేసి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రాగి పిండిని కూడా ముందుగా గ్రైండ్ చేసుకున్న మినప్పిండిలో వేసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని చేత్తో బాగా కలపండి. ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టుకొని పిండిని 8 గంటల పాటు పులియనివ్వండి. మరీ ఎండ ఎక్కువగా ఉండే ప్లేస్లో ఉండే వాళ్ళైతే 6 గంటలు పులియ పెడితే సరిపోతుంది. పిండిలా బాగా పులిసిన తర్వాత ఇంకొకసారి కలుపుకొని కావలసినంత పిండి ఒక బౌల్లో వేసుకోండి. ఈ పిండిలో అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. మనం నార్మల్గా దోశ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అంతే లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. దోశ పెనం బాగా వేడైన తర్వాత ఒకసారి కొంచెం వాటర్ చల్లి తుడుచుకొని ఇప్పుడు దోశ వేసుకోండి. ఈ రాగి దోశలు మీకు కావలసినంత పల్చగా వేసుకోవచ్చండి. డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ వేయకుండా కూడా ప్లెయిన్గా ఇలానే దోశలు వేసుకోవచ్చు. నేను ఇక్కడ పైన కొంచెం ఆయిల్ వేశాను. దోశ వేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి. దోశ వేయటం అయిన తర్వాత స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోశ పెనాన్ని అటు ఇటు కదిలిస్తూ దోశను ఎర్రగా కాల్చుకోండి. దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి వేసుకోండి.
ఇలా రెండో వైపు కూడా దోశను బాగా కాల్చుకొని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. రాగి దోశలు రెడీ అయిపోయాయి. ఈ దోశల్ని పల్లీ కొబ్బరి చట్నీ లేదా ఏదైనా రోటి పచ్చడితో తీసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.